AnanthaSpiritualWorld ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఎవరైనా మనల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తే ఆ దీవెనల వల్ల మనకు మంచే జరుగుతుంది అనడంలో సందేహం లేదేమో. ఒక రాజు వేట కోసమే కాకుండా విహారానికి అడవికి బయలుదేరాడు. ఆయనతో పాటు మంత్రిని, తోడుగా పక్షుల శబ్దాన్ని బట్టి వాటి అర్థాలను చెప్పే మూగజీవాల భాష తెలిసిన ఒకరిని తోడు తీసుకెళ్లాడు. వారు వెళుతుండగా గుంపుల్లో పక్షులు గట్టిగట్టిగా అరుస్తూ వెళ్తున్నాయి. రాజు ఆ మూగజీవుల భాష తెలిసిన వ్యక్తిని ఆ పక్షుల శబ్దానికి అర్థం వివరించమని అడిగాడు. మనకేమైనా ప్రమాదాలకు సంకేతమా అని అనుమానంతో కూడా అడిగాడు రాజు. అతను కాసేపటి మౌనం తర్వాత, రాజా, మనకి ఎటువంటి ప్రమాదాలు లేవు. ఆ పక్షుల శబ్దాల ప్రకారం కట్టెలు కొట్టుకుపోవడానికి ఒకడు వస్తాడని, ఆ వచ్చినవాడు పాముకాటుకు గురై చనిపోతాడని మాట్లాడుకున్నాయి పక్షులు అన్నాడు. రాజుకి ఆ మాటల్లో నమ్మకం కలగలేదు. నువ్వేదో చెప్పాలని చెబుతున్నట్టుగా ఉంది, ఇది గనక జరగలేదు నీకు శిక్ష తప్పదు అని కూడా హెచ్చరించాడు. కాసేపటికి ఒకడు కట్టెలు కొట్టడానికి గొడ్డలితో వస్తున్నాడు. నిజంగానే వస్తున్నాడే అని ఇంకేం జరుగుతుందో అని వేచి ఉన్నారు. ఒక 4-5 గంటల తర్వాత ఆ వేటగాడు తలపైన కట్టెల మోపుతో అలుపు తెలియకుండా ఉండడానికి పాట పాడుకుంటూ వెళ్తున్నాడు. రాజుగారికి అతడికి ఎటువంటి ప్రమాదం జరగకపోవడం సంతోషం వేసింది. కానీ ఆ పక్షుల శబ్దాలను వివరించిన అతడిపై కోపం వచ్చింది. నా దగ్గరే అబద్ధం చెబుతావా? నీ విద్యలో తప్పు ఉంది అన్నాడు. అందుకు అతడు, లేదు రాజా, నేను చెప్పిన విషయంలో అబద్ధం లేదు, కానీ ఇది ఎలా సాధ్యపడిందో నాకు అర్థం కావడం లేదు అంటూ ఆ కొయ్యల కొట్టుకుపోతున్న వాడిని పిలిచి ఆ కట్టెలను తలపై నుండి దించమన్నాడు. అప్పుడు ఆ కట్టెల మధ్య నలిగిపోయి ఓ నల్లపాము చచ్చిపోయి ఉండడం గమనించారు. అప్పుడు అతనిని, నువ్వు కట్టెలు కొడుతుండగా ఏం జరిగింది అని అడిగాడు రాజు దగ్గర ఉన్న వ్యక్తి. నేను కట్టెలు కొట్టాక ఇద్దరు ముసలి వాళ్ళు పాపం దారి తప్పి వచ్చేశారు. వారికి సరైన దారిని వివరించి వారికి కొంత దూరం దారి చూపించి వచ్చాను. అప్పుడు వాళ్ళు నువ్వు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆశీర్వదించారు. ఆ తర్వాత వచ్చి ఈ మోపును నెత్తిన పెట్టుకున్నాను. పాపం అంతకుముందే పాము ఇందులో చేరిందేమో, నేను చూడలేదు అని జాలిపడ్డాడు. అతడు వివరించి వెళ్ళిపోయాడు. అప్పుడు రాజుగారి దగ్గర ఉన్న ఆ పక్షుల భాష వ్యక్తి, ఇది రాజా జరిగిన విషయం. అతడు మంచి చేసి ఇతరుల దగ్గర నుండి పొందిన ఆశీర్వాదం వల్ల అతను తనకు వచ్చే ఆపదను తప్పించుకున్నాడు అని వివరించాడు. అందుకే ఏమో మనం బాగుండాలి అని కోరుకునే ఒక మనసు చాలు మన నుండి ఎటువంటి కష్టమైన ఆపదైనా మనల్ని చేరకుండా ఉండడానికి. సర్వే జన సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా AnanthaSpiritualWorld ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.